చారిత్రాత్మకమైనటువంటి ఎన్నో ఉద్యమాలకు నిలవైనటువంటి ఓరుగల్లు వేదికగా నాలుగున్నర కోట్ల గొంతుకై తెలంగాణ ఏర్పడాలని చెప్పేసి ప్రజల పక్షాన బరి తెగించి కొట్లాడినటువంటి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ గారి నేతృత్వంలో మరి ఈ వేదిక రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలకు స్ఫూర్తిదాయకమని చెప్పేసి చెప్పవచ్చు. నేడు స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ ఓట్లు వేసేటువంటి ఒక పల్లకి మోసేటువంటి బోయలుగానే మనల్ని చూస్తూ ఉన్నటువంటి ఈ బూర్జువా అగ్రవర్ణ పెత్తందారి విధానాన్ని వ్యతిరేకించి ఈరోజు అధికార పార్టీలో ఉన్నప్పటికీ తనకు బెదిరింపులు వస్తున్నప్పటికీ మరి నాలుగున్నర కోట్ల ప్రజల ఆనాడు మరి తెలంగాణ సాధనలో ఏ విధంగానైతే ప్రముఖ భూమికను పోషించినటువంటి తీన్మార్ మల్లన్న నేడు మరి బడుగు బలహీన వర్గాల కోసం మరి బీసీల కోసం ఇవాళ ఒకటే స్ఫూర్తిదాయకంగా అన్ని బీసీ కుల సంఘాలను ఒకే వేదికపై తీసుకొస్తున్నటువంటి తరుణం ఇది ఆసన్నమైంది. మరి ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు ఫుల్ సక్సెస్ అట్టడుగు వర్గాల నుంచి వెళ్ళి గ్రామ స్థాయి నుంచి వెళ్ళి మండల రా జిల్లా రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈడ ఇవాళ అన్ని దారులు ఓరుగల్లు వైపే చూస్తూ ఉన్నాయి. ఇలా పార్టీలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు కానివ్వండి, అగ్రవర్ణాలు కానివ్వండి, ప్రభుత్వాలు గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి, మరి ఏం జరుగుతుందో మరి గతంలో ఫస్ట్ మిర్యాలగూడ నుంచి వెళ్ళి ప్రారంభమైనటువంటి ఈ రాజకీయ యుద్ధ బేరి మరి ఇప్పుడు ఓరుగల్లుకు ఇచ్చేసింది. ఈ ఓరుగల్లు ఒక స్ఫూర్తిదాయకంగా ఆదర్శవంతంగా కాబోతున్నదని చెప్పేసి చెప్పవచ్చు. మరి అనేకటువంటి ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు. మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈరోజు కాలేజీలలో, ఈరోజు మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో బీసీల బిడ్డలే చదువుతూ ఉన్నారు. మరి యాజమాన్యాలు ఒప్పుకున్నప్పటికీ కొన్ని రాజకీయ ఒత్తిడిలు, అధికారుల ద్వారా రాజకీయ ఒత్తిడులు చేసి స్వచ్ఛందంగా పెడతా ఉన్నటువంటి బస్సులను కూడా ఈరోజు అగ్రవర్ణాలు మరి ఆపే ప్రయత్నం చేస్తున్నప్పటికీ తండోపతండాలుగా మల్లన్న పిలుపు మేరకు అన్ని కుల సంఘాల నూట ముప్పై ఎనిమిది కుల సంఘాల అధ్యక్షుల యొక్క మరి వాళ్ళ పిలుపు మేరకు అన్ని కులాలు ఏకమై ఒకే వేదికపై రావడం చాలా మరి హర్షణీయం అని చెప్పేసి చెప్పవచ్చు. బ్రహ్మాండంగా మరి ఇది బీసీ వాదం ఎన్నడూ లేని విధంగా మరి ఒక టీం లెక్క అన్ని కులాలు స్వచ్ఛందంగా, అన్ని కులాధ్యక్షులు స్వచ్ఛందంగా మేమెంతో మాకంత అనే వాటా కోసం కొట్లాడుతున్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల కళ నెరవేర నెరవేరబోతుందని చెప్పి చెప్పవచ్చు. మరి ఇదే స్ఫూర్తి తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు మరి యాభై ఐదు శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి రెండు వేల ఇరవై ఎనిమిదే టార్గెట్గా పెట్టుకొని రాజ్యాధికారమే లక్ష్యంగా మనం కొట్లాడినట్లయితే మరి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. ఒక ధైర్యం చేసి తీన్మార్ మల్లన్న ఈరోజు ఒక జర్నలిస్టుగా అనేక ఇబ్బందులు, ఒక వందల గది కేసులు మరి బూర్జో పార్టీలతోటి ఎదుర్కొని నిలబడ్డాడంటే అది మన అందరి మరి అతనికి అండ అండదండగా ఉండాల్సినటువంటి సమయం ఉన్నది. మరి ఇప్పటికైనా కూడా బీసీ ప్రజలారా మేల్కొని ఈ వేదికను, ఈ బహిరంగ సభను విజయవంతం చేసి అన్ని కుల సంఘాల అధ్యక్షులు, అగ్ర అగ్ర వర్ణాల పార్టీలకు మరి మనము ఈ మేమెంతో మాకంతా వాటా అని చెప్పేసి టిక్కెట్లు సాధించినట్లయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు, రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా శాసనసభలో కానివ్వండి, మరి పార్లమెంటులో కానివ్వండి, మనకు ఎంత వాటా రావాలనో అంత వాటా మనం కొట్లాడితేనే మనము రేపు మనకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వస్తేనే మనం చట్టం చేయగలుగుతాం. అనేక అగ్రవర్ణాల చేతుల్లో చట్టాలు ఉన్నాయి. మరి ఈ ఈడబ్ల్యూఎస్ మరి ఈడబ్ల్యూఎస్ ద్వారా సెవెన్ పర్సెంట్ లేని వాళ్ళకి, అగ్రవర్ణాలకి ఈరోజు పది శాతం ఎట్లా చట్టం చేస్తావు ఒక బీసీ ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పేసి మేము ఈ వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అనేకమైనటువంటి పిల్లలు నష్టపోతూ ఉన్నారు, చదువులో కానీ, విద్యలో కానీ, వ్యాపారాలలో కానీ, ఉద్యోగాలలో కానీ అనేకమైనటువంటి మరి కోల్పోతున్నటువంటి మా బిడ్డల గురించి మేము కొట్లాడక తప్పదు. మరి అందుకోసమే బీసీ ప్రజలారా ఈడబ్ల్యూఎస్ ప్రధానమైనటువంటి డిమాండ్ రద్దు చేయాలా. తర్వాత మనకు వస్తున్నటువంటి గతంలో మరి మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మా మా వాటెంతో మాకు సీట్లు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ పెడతా ఉన్నాం. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, రేపు బీఆర్ఎస్ కానీ, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ. మరి ఈ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో సంవత్సరం మన అధికార పార్టీ చే అధికారం చేపట్టినట్టు రేవంత్ రెడ్డి గారికి మేము వేదిక ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఒక సంవత్సరం అయింది బీసీలను పట్టించుకున్నటువంటి ఒక డెడికేషన్ కమిటీ వేశారు. మరి మేము మేము దాన్ని అందరూ స్వాగతించాం. ఓరుగల్లు వేదికగా మా కుల సంఘ నాయకులు స్వాగతించారు. అదే అమలు చేయండి, మీరు ఎన్నికలకు పోతే ప్రజలు తిరగబడతారు, బీసీలు తిరగబడతారు. మాకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఏదైతే మీరు ఒప్పుకున్నారో, కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఒప్పుకున్నారో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా ఇదే బేసిక్గా తీసుకొని అమలు చేస్తేనే మనం రాజ్యాధికారం సాధ్యమవుతుంది. రాజ్యాధికారం అయితేనే మనం బాగుపడతాం. సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మన వాళ్ళు మరి ఉత్పత్తి కులాలుగానే మిగిలిపోతున్నారు. ఈ రంగాలలో బాగుపడాలంటే దానికి ఏకైక లక్ష్యం, చివరి అంతిమ లక్ష్యం ఏంటంటే రాజ్యాధికారం. రాజ్యాధికారం ఉంటేనే మరి అనేక రంగాలలో, పలు రంగాలలో మనం రాణిస్తామని చెప్పి చెబుతూ ఇక్కడికి వచ్చే బీసీ సోదరులారా, స్వచ్ఛందంగా ఇంకా టైం ఉన్నది. మరి ఒకరికి పది మంది చొప్పున ఈ వేదికను ఆసరా చేసుకొని తీన్మార్ మల్లన్న సభను, బహిరంగ సభను మరి విజయవంతం చేయుటకు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరిని తీసుకొని బండ్లు పడితే బండ్లు, సైకిల్ పడితే సైకిల్, నడక నడక రూపకంగా కూడా మరి మీరు రావాలని చెప్పేసి ఈ వేదిక సందర్భంగా మా అందరి మరి నాయకుల సమక్షంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గతంలో కూడా మనం ఎన్నో బీసీ సంఘాలు ఏర్పడ్డాయి, అవన్నీ కూడా రాజ్యాధికారం కోసం పోరాటం చేసిన ఘటనలు చూసాము. వాటికి భిన్నంగా ఇప్పుడున్నటువంటి బీసీ మూవ్మెంట్ ఏ స్థాయిలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది, ఏ రకంగా రాజ్యాధికారం సాధించడానికి ఒక సరైన అనుకూలమైనటువంటి అంశము ఇది, కరెక్ట్ టైం అని మీరు ఎలా భావిస్తున్నారు?
ఇది ఇది గతంలో మరి బీసీ వాదం వినిపించినటువంటి కొన్ని సంఘాలు మరి వాదాన్ని వినిపించి సెమినార్లకు మరి పరిమితం అయినాయంటే చెప్పవచ్చు. కానీ ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో, తీన్మార్ మల్లన్న టీం ఆధ్వర్యంలో, అనేక కుల సంఘాల నూట ముప్పై ఎనిమిది కుల సంఘాల ఆధ్వర్యంలో ఉవ్వెత్తున లేచింది ఇది ఉద్యమం. దీన్ని ఎవరు ఆపేటువంటి తరం కాదు. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మకం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా, తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా తీన్మార్ మల్లన్న లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం, గత అగ్రవర్ణాలు చేసినటువంటి ప్రభుత్వం ప్రతి అవినీతిని ఎండగట్టినటువంటి ఒక తీన్మార్ మల్లన్నను ఇవాళ ప్రజలు విశ్వసిస్తున్నారు. అంటే సరి అయిన నాయకుడు రావాలని చెప్పేసి బీసీ సంఘాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మరి నడిపించే ఎటువంటి ఒక యుద్ధ యుద్ధ నౌక లెక్క తీన్మార్ మల్లన్న ఉంటాడు అని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై ఎనిమిది కులాలు ఉసిరికాయ మూట వాళ్ళేమని చెప్పేసి అగ్రవర్ణాలు భావిస్తున్నటువంటి తరుణంలో ఇది కరెక్ట్ సమయము మల్లన్న తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరు స్వాగతిస్తున్నారు, అన్ని పార్టీల వాళ్ళు స్వాగతిస్తున్నారు. మేము కాంగ్రెస్ అయినప్పటికీ అధికార పార్టీలో నేను కూడా కాంగ్రెస్ పార్టీ, కానీ అయినప్పటికీ మా ప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి చెప్పి ఏమనుకున్నా మంచిదే, నా బీసీ వాదాన్ని బలపరచాలనే ఒక దృఢ సంకల్పంతో బీసీ కులాల ఐక్యవేదిక పక్షాన నేను కూడా మరి నేను కూడా భాగస్వామిని అయిదామని చెప్పేసి తరలిస్తా ఉన్నాం.
మరో తెలంగాణ మూవ్మెంట్ లాగా ఈరోజు బీసీ ఉద్యమం అనేది స్టార్ట్ అయిందని మీరు బలంగా నమ్ముతున్నారా?
తెలంగాణ మలిదశ ఉద్యమం లెక్కనే సంబంధ వర్గాలు కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ లెక్కనే ఈ బీసీ రాజకీయ యుద్ధ భేరి సక్సెస్ అవుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అనేక ఉద్యమాలు ఇలా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ కూడా తెలంగాణను సెంటిమెంట్గా చేసుకుని అనేక ఉద్యమాలను వేదిక అయింది ఇది. మరి అనేక ఉద్యమాలకు వేదిక అయినటువంటి ఓరుగల్లు రాజకీయ చైతన్యం కలిగింది. ఈ రాజకీయ చైతన్యం రగలిస్తున్నటువంటి ఈ ఓరుగల్లు వేదిక ఏదైతే ఉన్నదో రాబోయే తరాలకు వాళ్ళు ఎవ్వరి ఆశలు చూపినా కూడా మన ఓట్లు మనం వేసుకుందామనే ఒక నినాదంతో మీ ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మనం వేసుకోవాలనే నినాదం లోతుగా పోతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది మనం చూస్తా ఉన్నాం. మరి మల్లన్న నాయకత్వంలో మల్లన్న లాంటి వాళ్ళు అనేక జిల్లాలలో మల్లన్న లాంటి వాళ్ళు తయారవుతారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.